ఏమ్మా ఎండకు ఎక్కడ పోయింటివి అంతగా అలసిపోయి వస్తున్నావు?
పోలీస్ స్టేషన్కి వెళ్ళి నడిచొచ్చే లోపల బెజారైందన్నా.
ఎందుకుమా పోలీస్ స్టేషన్కి ఎందుకు పోయింటివి?
పేపర్ వాళ్ళ మీద కేసు పెడదామని పోయింటన్నా.
పేపర్ వాళ్ళ మీద కేసు పెట్టకపోయినావా? ఏం వాళ్ళ పేపర్ సరిగ్గా లేదా?
అదేం లేదు అనిల్ అన్న, మొన్న డీమార్ట్కి వెళ్ళింటే నా చైన్ కొట్టేసినారన్నా.
చైన్ కొట్టేసినారా? చైన్ కొట్టేస్తే నువ్వు దొంగ మీద కేసు పెట్టాలి కానీ పేపర్ వాళ్ళ మీద ఎందుకు కేసు పెడుతున్నావమ్మా?
చైన్ కొట్టేసిన దానికి బాధ లేదన్నా. ఆ పేపర్ వాళ్ళు ఏం చేసినారు తెలుసా? ముసలామ్మ మెల్లో చైన్ కొట్టేసినారని పేపర్లో రాసినారు. ముసలామ్మ మెల్లో చైన్ కొట్టేసినారని పేపర్లో రాసినారు. అందుకే కేసు పెట్టినా.
నువ్వు పోయిండేది మిట్ట మధ్యాహ్నం కదా షాపింగ్కి.
అవును, నీకెట్లా తెలుసన్నా?
కరెక్ట్ ఎండకి నీ మేకప్ అంతా పోయింటది కాబట్టి పేపర్ వాడు కానీ ముసలాయమ్మ అనుకోయింటాడు నేను.
అయినా అందరూ నా మేకప్ మీద పడి ఉంటారు. అయినా నీ మీద కూడా కేసు పెట్టాలన్నా నేను.
No, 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 no.
ఏందమ్మా తల్లి నా మీద కానీ కేసు పెడతావా నువ్వు? ఆడ వద్దు పోమ్మా.